మీరు ధైర్యము తెచ్చుకొని మీ తల నెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. లూకా రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏ బంధకాల్లో అయితే నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ సమస్యలతో అయితే నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ శ్రమలతో అయితే నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ కష్టంలో అయితే నువ్వు బంధింపబడి ఉన్నావో, ఆ బంధకాలన్నీ ఈ దినము నుంచి విడుదల కాబోతూ ఉన్నాయి. ఆ యేసు క్రీస్తు ప్రభుల వారి మీద నువ్వు నమ్మకం ఉంచినట్లయితే, విశ్వాసం కలిగి జీవించినట్లయితే, నువ్వు ఏ బంధకాల్లో అయితే బాధపడుతున్నావో, ఏ బంధకాల్లో అయితే బంధింపబడి ఉన్నావో, నీ అనారోగ్య సమస్యలో కావచ్చు, నీ ఆర్థిక సమస్యలో కావచ్చు, నీ యొక్క అనేక రకాలైనటువంటి సమస్యలతో నువ్వు బంధింపబడి ఉంటే ఆ బంధకాలన్నీ విడుదలవుతున్నాయని చెప్పి దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. కనుక ఈ దినం నుంచైనా నిజమైనటువంటి దేవుని యందు విశ్వాసం, నమ్మకం కలిగి మనం జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ గొప్ప కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తున్నాం. అవును తండ్రి, ఎవరు ఏ బంధకాలతో అయితే బంధింపబడి ఉన్నారో వారి బంధకాల నుంచి తండ్రి మీరే విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. ఈ దినాన ఎవరైతే పనులు ప్రారంభిస్తున్నారో వాళ్ళ పనుల్లో, వాళ్ళ ప్రయాణాల్లో మీరే తోడై ఉండి నడిపించమని ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.